Hello friends, welcome to Andhra foods to appu cookings. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మనైన senagapappu payasam. నోటికి కమ్మగా, మనసుకి హాయిగా, సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నచ్చితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ పచ్చిశనగపప్పును తీసుకోండి. మీరు ఏ గ్లాస్తో అయినా తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్తో తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు అయితే అదే గ్లాస్తో అర గ్లాస్ పెసరపప్పును తీసుకొని నీట్గా రెండు మూడు సార్లు వాటర్తో వాష్ చేసి శనగపప్పు అలాగే పెసరపప్పు మునిగే వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక గంట పాటు నాననివ్వండి. చూడండి, ఒక గంట నానిన తర్వాత ఒకటి ఇలా చేతితో ప్రెస్ చేసేసాము అని అంటే ఇలా విరుగుతుంది. తర్వాత వేరొక గిన్నెలోకి ఈ పెసరపప్పు శనగపప్పును వాటర్ తీసేసుకొని వేసుకోండి. అలాగే మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసులు వాటర్ వేసుకోండి. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఒక గ్లాస్ పచ్చిశనగపప్పుకి అర గ్లాస్ పెసరపప్పు అలాగే ఐదు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అదే ప్రెషర్ కుక్కర్లో అయితే నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను గిన్నెలో చేసుకుంటున్నాను కదా, కాబట్టి ఐదు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. నెక్స్ట్ ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని పెసరపప్పు శనగపప్పును మెత్తగా ఉడకనివ్వండి. ఇవి ఒక పక్కన ఉడుకుతూ ఉంటాయి. మరొక పక్కన మరొక గిన్నె పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు బెల్లం తురుమును వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లంని కరిగించుకోండి. బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా ఒక గరిటెతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో బెల్లంని కరిగించుకోండి. చూస్తున్నారు కదా, బెల్లం జస్ట్ ఇలా కరిగితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెను ఒక పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ పెసరపప్పు అలాగే శనగపప్పు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇలా తీసుకొని ఒకటి ప్రెస్ చేసి చూసారు అని అంటే ఉడికింది లేనిది తెలుస్తుంది. పెసరపప్పు అయితే మెత్తగా ఉడికిపోయాయి, శనగపప్పు కొంచెం పలుగ్గా ఉన్నాయి. అలానే ఉండాలండి, అప్పుడే మనకి పంటికి మధ్య మధ్యలో శనగపప్పు తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. తర్వాత ఈ శనగపప్పులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను ఇలా వడకట్టి వేసుకొని ఒకసారి అంతా బాగా కలపండి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మరొక నాలుగైదు నిమిషాలు ఉడకనివ్వండి.
చూడండి, ఒక నాలుగైదు నిమిషాలకి ఇలా చిక్కబడుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. నేను ఇక్కడ మూడు యాలకుల్ని కొంచెం దంచి వేసుకుంటున్నాను. అలాగే నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. మీరు కావాలి అని అంటే బాదం పప్పు అయినా, ఎండు కొబ్బరి ముక్కలైనా, పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఫైనల్గా మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఒకసారి అంతా బాగా కలపండి. ఒక గ్లాస్ పాలు సరిపోతాయండి. ఈ pappula payasam కొంచెం చల్లారింది అని అంటే చిక్కబడుతుంది. ఇలా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే senagapappu payasam రెడీ. మీరు ఈ పాయసంని ప్రసాదంలో అయినా చేసుకోవచ్చు, లేకుంటే స్వీట్ ఏమైనా తినాలనిపించినప్పుడు స్వీట్లు అయినా చేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవటం మర్చిపోకండి.